మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ద్వేషం అనేది మనలో రగిలే మంట లాంటిది. అది మనల్ని దహించి వేస్తుందే తప్ప ఇతరుల్ని ఎప్పటికీ కాదు. నీకు ఒకరిపై ద్వేషం ఉంటే వాళ్ళకు వచ్చిన నష్టం ఏమీ లేదు. నష్టమంతా మనకే. వాళ్ళు బానే ఉంటారు. నాశనం అయ్యేది మన ఆరోగ్యమే. ఆరోగ్యం బాగోక గుండె సరిగ్గా కొట్టుకోదు. రక్త ప్రసరణ పెరిగి బీపీ ఎక్కువైపోతుంది. షుగర్ లెవెల్స్ కూడా పెరిగిపోతాయి. ఎవరికి నష్టం? మనకే. అవయవాలు సరిగ్గా పనిచెయ్యవు. రాత్రుళ్ళు సరిగ్గా నిద్ర కూడా పట్టదు. తిన్నది అరగదు. వీడు కోరిక ఏంటి అంటే వాడు ఎప్పుడు చనిపోతాడా అని ఎదురు చూస్తూ ఉంటాం మనం. ఎవరి మీద ద్వేషం ఉంటే వాళ్ళే పాడవుతారు అన్నది కాదు నిజం తెలుసుకోలేకపోతున్నాం. ఎదుటి వాళ్ళు పాడవుతారని ఆశపడడం కానీ చివరికి మన చేతుల ద్వారా మన జీవితమే నాశనం చేసుకుంటున్నామని తెలుసుకోలేకపోతున్నాం. ఎవరి మీద ఎక్కువగా ద్వేషాన్ని కానీ కోపాన్ని కానీ పెంచుకోకండి. దానివల్ల వారికి వచ్చిన నష్టం ఏమీ లేదు, కానీ నష్టమంతా మనకే. నీకు ఇష్టమైతే వాళ్ళతో మాట్లాడు, లేదంటే మౌనంగా ఉండిపో. వచ్చిన నష్టం ఏమీ ఉండదు కదా వాళ్ళతో మాట్లాడకపోతే. నీకు ఇష్టం లేని వారి గురించి పదే పదే ఆలోచిస్తూ నువ్వెందుకు నాశనం అవుతున్నావు? ఎవరి గురించి పట్టించుకోకుండా నీవు నీ జీవితం చూసుకో, ప్రశాంతత లభిస్తుంది. ఒకరు నాశనం అవ్వాలని కోరుకుంటే చివరగా మనమే నాశనం అవుతున్నాము. ఇష్టముంటే మాట్లాడు, లేకపోతే మౌనం వహించడమే నయం. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.